హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ 5:30 నుంచి నుండి నా బ్లాగ్ ఇది. 5:30కి లేసానండి. లేచి బ్రష్ చేసుకుని ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు కదా, ఇవాళ హడావిడి హడావిడి పని ఎక్కువ ఉంటుంది అనేసి తొందర తొందరగా 5 ఓ క్లాక్కే మెలకు వచ్చేసింది. 5:30కి అన్నీ కంప్లీట్ చేసేసుకుని నా పనులు ఇంకా సామాన్లు అన్నీ తీసి ఎత్తిపెట్టేసి రాత్రే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. ఇంకా సింక్ నీట్గా ఉంటుంది, ఇంకేం కాక్రోచులు రావనేసి నైట్ టైమ్స్ నేను అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా పొద్దున్న లేచి స్టవ్ తుడిచి స్టవ్ బండ తుడిచేసి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా తుడుచుకున్న తర్వాత కథ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేస్తానండి. మీకు ఇది ఫస్ట్ మా ఆయన నిన్న ఊరు నుంచి వచ్చారు, అలసందలు తీసుకొచ్చారు. పచ్చి అలసందకాయలు అంటాం మేము రాయలసీమలో. అలసందకాయలు తెచ్చింటే చిన్న చిన్న అన్ని సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకుంటాను నైటేను. ఇవి కుక్కర్లోకి వేసి ఒక విజిల్ రానిచ్చేసుకోవాలి. కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టేసేసుకోవాలి. మెత్తగా ఉడికిపోతాయండి, ఎందుకంటే పచ్చి అలసందలు కదా, అత్తమ్మ కోసి పంపించిందంట తోటలోను. కొన్ని ఉన్నాయి, పందులన్నీ వచ్చాయి, అందుకనేసి కొన్ని ఉన్నాయని కొన్ని పంపించింది. సరేలే అనేసి నేను అది కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇక్కడ పొద్దున్నే లేచి బ్రష్ చేసుకుంటాను. నాకైతే కాఫీ కావాలండి, నేను ఫిల్టర్ కాఫీ తాగను. ఇలా ఒక స్పూను 2 స్పూన్లు షుగర్ వేసుకుని పాలల్లో కాఫీ డే నుంచి తెచ్చిన కాఫీ పొడి వడబోర్చుకుంటానండి. కాఫీ వడగట్టే దాంతో అప్పటికప్పుడు వేసుకొని వడ వేసుకుంటానండి. అది బాగుంటుంది కాఫీ, నాకైతే అది చాలా ఇష్టం. ఫిల్టర్ కాఫీ అంత ఇష్టం ఉండదు. ఇంకా వడపోసుకొని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం తాగుతూ పని చేసుకుంటానండి. కూర్చొని తాగడం అంత టైం ఉండదు. ఇక్కడ ఆలులు కట్ చేస్తున్న స్కిన్తోనే కట్ చేస్తున్నాను. ఈ స్కిన్తో కట్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను 4-5 సార్లు బాగా కడిగి కాసేపు నానబెట్టిన తర్వాత తీసి కర్రీలోకి వేస్తానండి. ఒక 4 టైమ్స్ కడిగాను బాగా. ఆ స్కిన్తో వేస్తే టేస్టే వేరుంటుందండి. మా అమ్మ కూడా అలానే చేస్తుంది, మాకు చిన్నప్పటి నుంచి అలానే అలవాటు అయిపోయింది. ఇక్కడ కాఫీ కాగిపోయింది కదా, అందుకనే చిన్న చిన్న చిన్నగా కప్లోకి వేసేసుకుంటాను. ఆ కాఫీ 2 టైమ్స్ తాగుతానండి, ఎందుకంటే కుదరదు టైం పొద్దున్నే. ఇవాళ చపాతీ అనేసి పిల్లలకి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, పాలు ఇవ్వట్లేదండి. ఎందుకంటే కొంచెం ఆకలి వేస్తుంది కదా, పిల్లలకి కళ్ళు తిరిగిపోతాయి అనేసి ఎట్టన్నా కానీ కొంచెం ఒక దోశ కానీ ఒక చపాతీ కానీ పెట్టి తినిపించి పంపించేస్తున్నాను పాపకి. బాబు అంటే తినేసి వెళ్తాడు కానీ 8 o'clockకి పాప తొందరగా వెళ్తుంది కాబట్టి తినిపించి పంపిస్తాను. అందుకే తొందర తొందరగా పని చేసేసుకుంటాను పాప టయానికి. ఆమెకు తిరుగుతూ ఉంటే ఆమె డ్రెస్ చేంజ్ అలా ఇలా ఇలా అప్పుడో ముద్ద అప్పుడో ముద్ద పెడితే తినేస్తుంది. అందుకనేసి అలా తొందర తొందరగా చేసేసుకుని రెడీ చేసి పెట్టేస్తాను. కొంచెం తినేసి వెళ్తుంది. సర్లేమ్మా తింటానులే, నేను కోపడ్డాను, తింటానులే అని అన్నది. ఇక్కడ చపాతీ పిండి కలిపేసుకుంటున్నాను. ఆ కర్రీలోకి చపాతీ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నిజంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇవాళ ఎందుకో మరి పచ్చి అలసందలో అలా ఏమో మరి ఎంత బాగుందంటే, అప్పటికప్పుడు తోటలోటి కోసుకొచ్చిన దానివల్లనో ఏమో కానీ భలే టేస్ట్ వచ్చిందండి. ఇక్కడ కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫస్ట్ అయితే మిక్సీ వేసుకుంటాను. మిక్సీ వేసుకుని ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ఇంకా ధనియాల పొడి, రెండో మూడో లవంగాలు వేసి మిక్సీ వేసేసుకుంటానండి. మిక్సీ వేసేసుకుని మసాలా పెట్టేసుకుంటాను. ఇలాగా కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నూనె కాంచి కొంచెం పోపు దినుసులు వేసేసుకొని ఆ మసాలా ఏదైతే ఉందో ఆ మసాలా వేసేస్తానండి. ఆ మసాలా బాగా వేగాలి, ఆ కూరకు టేస్ట్ ఆ మసాలా వేగే దాంట్లోనే ఉంటుంది. మసాలా బాగా వేగి నూనె కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఆ మసాలా బాగా వేగి నూనె పైకి వస్తే గిన పసుపు వేసుకుని కొంచెం నూనె పైకి తేలేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి. చాలా టేస్ట్ ఉంది ఇవాళ కర్రీ అయితే, నాకైతే భలే నచ్చేసింది. ఇంకా ఇవి ఏవైతే ఉన్నాయో ఆలులు పచ్చివి కదా, అలసందలు అయితే ఉడకబెట్టుకుంటాము. ఇవి ఆలులు పచ్చివి కదా, అందుకనేసి ముందు వేసుకుని ఇవి కాసేపు మగ్గనిస్తాం. ఆ మసాలాలోనే కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు తీసి కాసేపు అలా ఇలా కలిపి అప్పుడు ఏదైతే ఉందో అప్పుడు కారం, ఉప్పు అన్నీ ఉప్పు వేయనులేండి, ఉప్పు ఫస్ట్ వేయను, ఉప్పు వేసుకోవచ్చు కానీ నాకైతే లాస్ట్లో వేసుకోవడం ఇష్టము. అందుకనేసి ఇలా మళ్ళీ మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకొని ఇక్కడ ఏమైందంటే ట్రైపాడ్ పడిపోయింది, అందుకనేసి వాటర్ వేసిన క్లిప్ మర్చిపోయానండి, పోయింది. అందుకనేసి ఇక అది వేగిన తర్వాత కొంచెం ఆయిల్ ఆయిల్గా పైకి వస్తుంది ఆలు. అప్పుడు వాటర్ వేసుకుని మనకు కావాల్సినంత వాటర్ వేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఆలులు బాగా ఉడకాలండి. బాగా ఉడికేంత వరకు పెట్టుకొని నేను ఇక్కడైతే ఇంకా ఆలులు ఉడికాయి కదా, కర్రీ ఉడికిందనేసి కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే ఎంత కొత్తిమీర వేయాలంటే అంత కొత్తిమీర వేయాలనిపిస్తుంది. నాలాగా కొత్తిమీర వేసుకునే వాళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళు ఉన్నారా? ఎంత కొత్తిమీర అయినా వేయాలనిపిస్తుందండి. కూరలో మంచి టేస్ట్ వస్తుంది కొత్తిమీర వేస్తే. మా పిల్లలు ఏమో తినరు, అదే గొడవ. ఇక్కడ ఇంకా ఒక కర్రీ చాలదనేసి చిక్కుడుకాయలు ఉంటే ఫ్రై చేసుకుందామనేసి ఫస్ట్ చిక్కుడుకాయలు బాయిల్ చేస్తానండి. ఇది కూడా ఒక విజిల్ రాని చేస్తాను, కొంచెం వాటర్ వేసి. వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇలానండి మాకు రాయలసీమలోని ఇలానే చేసుకుంటాం చిక్కుడుకాయ కర్రీ. ఇప్పుడు ఉడుకుతుందండి కూర, ఎంత టేస్ట్ వచ్చిందో, స్మెల్ అయితే చూస్తేనే అర్థమైపోయింది. ఏమైనా మన పొలంలో పండించుకునే మనకి ఎంత ఇష్టంగా ఉంటాయోనండి. ఇప్పుడు ఇంకా కర్రీ ఉడికిపోయింది, టేస్ట్ చూశాను, ఉప్పు అంతా సరిపోయింది. అందుకనేసి ఇంకా కొత్తిమీర వేసి దింపేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ పెట్టాను పాపకి. ఇంకా ఆ కర్రీతో తీసుకెళ్ళదండి, రైస్ చప్పబడిపోతుంది అనేసి పులిహోర కలిపిద్దాంలే అనేసి రైస్ తీసి చల్లారుస్తున్నాను.
చల్లార్చిన తర్వాత రైస్ పులిహోర కలిపిద్దాం. నేను పులిహోర పులుసు పక్కనే పెట్టేసుకుంటాను, ఇట్లా బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిపిచ్చేయచ్చులే, పొద్దున్నే కదా మనకి ఇలా టిఫిన్ గోలా అది ఇది ఉన్నప్పుడు, ఈ చపాతీ ఉన్నప్పుడు పులిహోర పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ చపాతీ కర్రీకి టైం అయిపోతుంది. అందుకనేసి ఒక నిమ్మకాయ దెబ్బ పిండుకొని, మా ఆయన నిమ్మకాయలు తెచ్చాడు, అందుకనేసి ఒక నిమ్మకాయ పిండేసి పులిహోర కలిపిచ్చేస్తున్నాను. ఇంకా వేడివేడిగా ఉంది కదా అనేసి తీసి పక్కన పెట్టేసాను, మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చులే అనేసి. ఇలా అయినంత కలిపేసి కొంచెం సాల్ట్ తక్కువ అవుతుంది, కొంచెం సాల్ట్ తక్కువ వేసుకుంటానండి ఈ నిమ్మకాయ పులిహోర పులుసులకి. మళ్ళీ వేసుకోవచ్చు కదా, ఎక్కువైతే కష్టం. అందుకనేసి తీసేది వేడి చల్లారనివ్వలేని పక్కన పెట్టేసుకుని ఇక్కడ చపాతి హడావిడి హడావిడిగా కలిపేస్తున్నాను. ఏమైనా ఒకరమే కదా, అందుకనేసి ఇంకా పాప పనులు పాపకే సరిపోతాయి. అందుకనేసి ఇంకా 2 చపాతీలు గబగబా కాల్చేసి ఇక్కడ బాక్స్ పెట్టేస్తున్నాను. రైస్ చల్లారింది, అది తినేసి నైట్ 7 o'clock దాకా ఆ రైస్తోనే ఉంటుంది చూడండి. ఏమైనా స్నాక్స్ తీసుకెళ్ళమ్మంటే అస్సలే తీసుకెళ్ళదు. ఇలా బాక్స్ కూడా వద్దంటు, బ్యాగ్ కూడా వద్దంటుంది. బ్యాగ్లో ఏమైనా స్నాక్స్ పెడదామంటే ఇట్లా కవర్ పెట్టమంటుంది. అందుకనేసి ఇలా లాక్ కవర్ పెట్టేస్తాను నేనైతేను. ఇక్కడ చపాతీ వేసేసుకుంటున్నాను. చపాతీ వేసి దబదబ కాల్చేసి ఇంకా తినిపించేసానండి. 1.5 తిని హాఫ్ మిగిలిచ్చిపోయింది. అలానే చేస్తారు పిల్లలు. మా పిల్లల్లాగానే ఉన్నారా మీ పిల్లలు ఎవరైనా? ఇలానే చేస్తారు. తల్లిగారు ఎంత కష్టపడి చేస్తారో అనుకోరు, వద్దు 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 అని పోతారండి. ఇలానే ఉంటుంది. గబగబా చేయించేసి అప్పటికప్పుడు తినిపించేసి పంపించేస్తానండి. ఇలా కూర అయితే ఎంత టేస్ట్ ఉందో ఇవాళ, చాలా బాగుందండి. ఇవాళ ట్యూస్డే కదా, ఇవాళ బ్లాగేనండి ఇది. అందుకనేసి ఇది చాలా టేస్ట్ ఉందండి కర్రీ ఎంత.